వైజాగ్ ట్రైల్ రన్నింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ పన్నెండున వైజాగ్ హాఫ్ మారథాన్ నాలుగవ ఎడిషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు, రేస్ డైరెక్టర్ డాక్టర్ కె కృష్ణ చైతన్య తెలిపారు. ఈ మేరకు మారథాన్ కు సంబంధించిన వివరాలను మీడియాకు తెలిపారు. విశాఖలోని VJF ప్రెస్ క్లబ్ లో జరిగిన సమావేశంలో నిర్వాహకులు మాట్లాడుతూ గీతం కాలేజ్ నుండి మారథాన్ కార్యక్రమం ప్రారంభమవుతుంది అని, ఈ పోటీలో నాలుగు రకాలున్నాయని, twenty one K, ten K, five K, three K పేరిట పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మొత్తం నగదు బహుమతి మూడు లక్షలుగా నిర్వాహకులు నిర్ణయించారు. ఈ పోటీలో ఆసక్తి ఉన్నవారు ముందుగా తమ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని కోరారు. కార్యక్రమానికి అసోసియేట్ స్పాన్సర్ గా ఐడిబిఐ బ్యాంక్ డెకథలాన్ ఉంటుందన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు యోగేష్, రవి, శ్రీరామ్, యశ్వంత్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. టోటల్ క్యాష్ ప్రైజ్ మూడు లక్షలుగా ఉంది. అలాగే పార్టిసిపెంట్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళు డబ్ల్యూడబ్ల్యూ డాట్ విటిఆర్ఏ డాట్ రన్కి లాగిన్ అయ్యి రిజిస్టర్ చేసుకోగలరు. ఈ నెలాఖరు వరకు లాస్ట్ డేట్. అలాగే మేము అన్ని పోలీస్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, అలాగే డిస్- జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి, అందరి దగ్గర నుంచి permissions, at the same time ambulances, మూడు అంబులెన్సెస్ ఆర్కే హాస్పిటల్ వాళ్ళు, అలాగే వాళ్ళ మెడికల్ టీం కూడా వస్తుంది. సో అలాగే ప్రతి రెండు కిలోమీటర్లకి water and first aid station ఉంది. ఉన్న వాలంటీర్స్ అందరూ కూడా C P R and basic first aid వచ్చిన వాళ్ళు కాబట్టి ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కూడా వాళ్ళు అది హ్యాండిల్ చేయడానికి మా దగ్గర అన్ని సదుపాయాలు ఉన్నాయి. అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. అలాగే ఫిజియో టీమ్ ఫ్రమ్ గీతం అండ్ ఇద్దరు ఫిజియో డాక్టర్స్ కూడా వస్తున్నారు. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మేము రెడీగా ఉన్నాం. అలా ఇంకా ఆ, మా రూట్ అయితే ఏదైతే ఉందో, అన్ని అన్ని రేసెస్ will start from గీతం. అవన్నీ కూడా అక్కడ టెన్ ట్వంటీ వన్ కే పొద్దున్న ఐదింటికి స్టార్ట్ అవుతుంది. సో ఆ గీతం యూనివర్సిటీ నుంచి పార్క్ హోటల్ దాకా వచ్చి, మళ్ళీ పార్క్ హోటల్ నుంచి యూటర్న్ తీసుకుని మళ్ళీ గీతం కాలేజ్కి వస్తారు. టెన్ కిలోమీటర్స్ అయితే మీకు బా- గీతం యూనివర్సిటీ నుంచి జూ దాకా వచ్చి, జూ నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ గీతం కాలేజ్కి వస్తారు. అలాగే five kilometers Radisson Blu hotel దాకా వచ్చి మళ్ళీ గీతం యూనివర్సిటీకి వెళ్తారు. త్రీ కిలోమీటర్స్ అక్కడ సౌత్ హిల్ రోడ్ జంక్షన్ దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళి.